నమస్తే అండి, welcome to my channel. నేను Wealthy chakradhar. ఇవాళ చాలామంది అడిగేది ఏంటంటే, ఒక రియల్ ఎస్టేట్లో ఏదైనా మంచి ఆపర్చునిటీ ఉందా అంటే, చూడండి మనకి చూస్తే మార్కెట్లో ప్యాసివ్ ఇన్కమ్, క్యాసివ్ ఇన్కమ్ కావాలి అంటున్నారు. చాలామంది ప్యాసివ్ ఇన్కమ్ కోసం stock market లో trading చేస్తున్నారు. అలా trading చేసి చాలా అమౌంట్స్ లాస్ అవుతున్నారు. లేదు ఎందుకంటే ఫ్యూచర్ ఆప్షన్స్ కావచ్చు, మనకి లాస్ట్ 1.5 ఇయర్ నుంచి మార్కెట్ కొంచెం బాగా స్ట్రగుల్ అవుతుంది, అనుకున్నంత రిటర్న్స్ రావట్లేదు. సో ఏదైనా మంచి ప్యాసివ్ ఇన్కమ్ ఉందా, ఆపర్చునిటీ ఉందా అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇప్పుడు చూడండి, మన దగ్గర కనుక ఒక 5 lakhs amount ఉంది, అలాగే మనం ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయీగా ఉన్నాము లేదా ఒక ఫార్మా కంపెనీలో ఎంప్లాయీగా ఉన్నాము అన్నప్పుడు మన అపార్ట్మెంట్స్ ఉంటాయండి. మనకి హైరైజ్ అపార్ట్మెంట్స్. హైరైజ్ అపార్ట్మెంట్స్ అంటే మీకు తెలుసు, 15 floors, 17 floors, 20 floors అన్న అపార్ట్మెంట్స్ ఉంటాయి. సో ఇట్లాంటి apartments, gated communities with club house, లోపలే swimming pool, super market, gym, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయండి. ఇట్లాంటిలో మనం చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ కేవలం 5 lakhs కనుక టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి, అలా ఇచ్చిన టోకెన్ అడ్వాన్స్కి మనం ఒక ఫ్లాట్ బుక్ చేసుకోవచ్చు అండి. 2 BHK flat book చేసుకోవచ్చు. అలా బుక్ చేసుకున్న ఫ్లాట్ని మనం కనుక హోమ్ లోన్కి వెళ్తే, అంటే చూడండి, మనం టోకెన్ అడ్వాన్స్ ఇస్తున్నాం 5 lakhs. తర్వాత మనం ఏం చేస్తున్నాం అంటే, మనకు ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి, మనం ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయ్ కాబట్టి లేదా ఫార్మా కంపెనీలో ఎంప్లాయ్ కాబట్టి మనం లోన్ ఎలిజిబిలిటీ ఈజీగా వస్తుందండి. మనకు సిబిల్ రేటింగ్ అంతా బాగుంది అంటే ఒక మంచి బ్యాంక్ నుంచి మనం హోమ్ లోన్కి వెళ్ళిపోవచ్చు. సో హోమ్ లోన్స్ వాళ్ళు ఏం చేస్తారంటేనండి, ముందు మొత్తం బిల్డర్కి మొత్తం అమౌంట్ ఇవ్వరు, స్లాబ్ వైజ్ ఇస్తారు. ఎంత స్లాబ్ కట్టారు, అలాగే దాని డెవలప్మెంట్స్ ప్రకారంగా అతనికి లోన్ ఇస్తారు. సో మొత్తం మన లోన్ డిస్బర్స్మెంట్ అయ్యేటప్పటికల్లా 3 years time పడుతుందండి. మనం పెట్టిన టోకెన్ అడ్వాన్స్ ఎంత అంటే ఫస్ట్ ఇనిషియల్గా ఓన్లీ 5 lakhs పెట్టాం. సో 5 lakhs పెట్టి మనం లోన్కి వెళ్ళాం కాబట్టి ఇనిషియల్గా మనకి బర్డెన్ ఎక్కువ పడదండి. ఎందుకంటే ఈఎంఐ అనేది ఇంట్రెస్ట్ మీద తీసుకుంటారు తప్ప ఫైనల్ ఈఎంఐ రాదు. సో ఫైనల్ ఈఎంఐ ఎప్పుడు వస్తుందంటే, మొత్తం ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత 5 years తర్వాత 4 years తర్వాత మొత్తం హ్యాండ్ ఓవర్ స్టేజ్కి వచ్చిన తర్వాత అప్పుడు పూర్తిగా మనకి బర్డెన్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనకి కొత్త ఈఎంఐ వస్తుంది. సో అప్పుడు మనం కనుక ఇప్పుడు చూడండి, మనం కొనుక్కున్న టైంలోనేమో 5,500 రూపీస్ కావచ్చు, 6,000 రూపీస్ కావచ్చు, అట్లా ఉన్న ఎస్ఎఫ్టీ కాస్త మొత్తం ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేసరికి అలా 11,000, 10,000 దాకా వెళ్తుంది. సో అట్లా ఆ టైంలో మనం దాన్ని వేరే వాళ్ళకి అమ్మేసామనుకోండి, ఆ లోన్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది మన ప్రాఫిట్ అనమాట. చూడండి, మనం కొంటున్న టైంలో 5,000 రూపీస్ పర్ SFT కొన్నాం. సో 5,000 రూపీస్ కొన్నప్పుడు 5 SFT మనం రేపొద్దున అమ్మే టైంకి అది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి హ్యాండ్ ఓవర్ స్టేజ్కి వచ్చేసరికల్లా ఆ ప్రాజెక్ట్ 4,000 మనకి ఎక్సెస్గా పెరిగి 9,000 రూపీస్ SFT జరుగుతుంది. ఈ బ్యాలెన్స్ ఏదైతే ఉందో 4,000 రూపీస్ అనేది మన ప్రాఫిట్. సో మనం ఏం చేయకుండానే మనం జస్ట్ బ్యాంక్లో లోన్ అప్లై చేసి కూర్చున్నామండి, ఆటోమేటిక్గా మన ఇన్కమ్ అయితే జనరేట్ అయింది. సో మనం కొనుక్కునే టైంకి అయితే 60 lakhs ఉండొచ్చు, రేపు పొద్దున అమ్మే టైంకి 1 crore 10 lakhs అవ్వచ్చు. ఈ 50 lakhs అనేది మన ప్రాఫిట్ అనమాట. సో ప్యాసివ్ ఇన్కమ్ అండి, ఇది ఒక బెస్ట్ ప్యాసివ్ ఇన్కమ్. మనం సంవత్సరానికి ఒక 10 lakhs, 8 lakhs ఈజీగా మనం ఎర్న్ చేయాలి అంటే మాత్రం ఇది ఒక బెస్ట్ మెథడ్ తీసుకోవచ్చు. మనం కనుక డబ్బులు ఉన్నాయి మన దగ్గర, అమౌంట్ బర్డెన్ లంసంగా ఉంది అంటే ఇన్వెస్ట్ చేసేయచ్చు. సపోజ్ ఏదైనా ల్యాండ్ అమ్మాము, బ్లాక్ మనీ వచ్చింది, లేదా ఏదైనా కొంచెం క్యాష్ రూపంలో మనకి అమౌంట్ వచ్చింది, లేదంటే మనకు అలాంటి అమౌంట్స్ వచ్చాయి అన్నప్పుడు కూడా మనం లంసంగా ఇచ్చి కూడా మనం బ్రాండ్ బుక్ చేసుకోవచ్చు. ఒక 4 years wait చేస్తే దాని ప్రైస్ మనం హోమ్ లోన్ తీసుకున్న వాళ్ళకి ఇస్తే కనుక మనకి ఇన్కమ్ అది వైట్గా కన్వర్ట్ అవుతుంది. మనం తద్వారా PMSలో కానీ AIFలో కానీ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
అట్ the same time మనకి ఈ మొత్తం ఈ 4 ఇయర్స్ జర్నీలో ఎవ్రీ ఇయర్ 10 lakhs profit కూడా వచ్చినట్టు అవుతుంది. So best passive income risk లేకుండా ఏదైతే ఉంది అంటే మాత్రం ఇది నుంచి మనం బ్యాంక్ లోన్ తీసుకొని కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇది ఒక మంచి ప్యాసివ్ ఇన్కమ్ అవుతుంది. మనం వెంటనే అట్ ఎ టైం కనుక బిల్డర్కి డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి మొత్తం ప్రాజెక్ట్కి ఎంతైతే అవుతుందో అమౌంట్ 60 lakhs కావచ్చు, 70 lakhs కావచ్చు, అది అట్ ఏ టైం మనం బిల్డర్కి ఇవ్వట్లేదు, కేవలం 5 lakhs మాత్రం ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ రిస్క్ కూడా లేదండి. సో కాబట్టి ఇట్లాంటి ఇన్వెస్ట్మెంట్స్ కనుక చేస్తే మీకు ప్యారలల్గా ఒక stock market లో ఎలాంటి రిటర్న్స్ వస్తాయో కొంచెం మార్కెట్లో ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, మన దగ్గర ఉన్న 100 రూపీస్ని 40 రూపీస్ stock market లో పెట్టాలి, 40 రూపీస్ రియల్ ఎస్టేట్లో పెట్టాలి, 20 రూపీస్ గోల్డ్లో పెట్టాలని చెప్తారు. సో అట్లా కనుక బాస్కెట్ని ఒకే చోట మొత్తం పెట్టకుండా స్ప్రెడ్ చేయడం అనేది మాత్రం ఇది బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు. ఇప్పుడు చూడండి, చాలామంది ఎన్ఆర్ఐస్ నుంచి మాకు కాల్స్ వస్తాయి. ఎన్ఆర్ఐస్లో ఎలా ఉంటారంటే, ఎన్ఆర్ఐ చూడండి అనగానే వాళ్ళ పిల్లలు అక్కడే పడతారు, అక్కడే చదువుకుంటారు. అప్ టు 10th class దాకా పెద్దగా బర్డెన్ ఉండదండి అక్కడ ఎడ్యుకేషన్కి. వేరాజ్ ఆఫ్టర్ 10th class అక్కడ ఎన్ఆర్ఐస్కి చదివించాలి పిల్లల్ని అంటే చాలా హై కాస్ట్ అవుతుంది. అది +2 నుంచి చాలా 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 బర్డెన్ అవుతుంది. సో ఇట్లాంటి వాళ్ళు కూడా చాలామంది ఒక ఇండియాలో చేసే పని ఏంటంటే ఒక మంచి అపార్ట్మెంట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసి అవి కొంచెం పెరిగి పెరిగి పెరగగానే అప్పుడు సేల్ చేసి వాళ్ళకి తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఇట్లాంటి వాళ్ళు కూడా చూడండి, ఎన్ఆర్ఐస్కి మనకి PMS కావచ్చు, mutual funds కావచ్చు, అలాగే చెప్పాలి అంటే మనకి AIF కావచ్చు, ఇట్లాంటి వాటిల్లో ఎన్ఆర్ఐస్ ఇన్వెస్ట్ చేయాలంటే కొంచెం చాలా కష్టం అవుతుంది. కానీ రియల్ ఎస్టేట్లో మాత్రం ఎన్ఆర్ఐస్కి ఎటువంటి ఇబ్బంది లేదండి. వాళ్ళు మనకి ఇక్కడ లోకల్గా వాళ్ళకున్న చుట్టాలు కావచ్చు, బ్రదర్స్ కావచ్చు, వాళ్ళకి POH కూడా చేసుకోవచ్చు. సో దీని అలా మనకి ఏంటంటే చాలా వెసులుబాటు ఉంది ఎన్ఆర్ఐస్కి. కాబట్టి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ చెప్తున్నానండి. రియల్ ఎస్టేట్ కూడా మనం ఆలోచించవచ్చు, ఇది కూడా బెస్ట్ ఆప్షన్ చెప్తున్నాను. Thank you.